ఫైబ్రోఅడెనోమా అనేవి బినైన్ బ్రెస్ట్ గడ్డలు, అంటే చిన్న చిన్న breast lumps which are non cancerous, అంటే క్యాన్సర్ కానివి. ఇవి చాలా మంది ఆడవాళ్ళలో ఉంటాయి and it is very common. Particular reason అనేది ఏం లేదు, కొంచెం హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వాటి వల్ల కూడా రావచ్చు. అండ్ there non cancerous కాబట్టి టెన్షన్ పడాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. ఫైబ్రోఅడెనోమా అనేవి పెయిన్లెస్ లంప్స్, అంటే పెయిన్ ఏమి ఉండవు, జస్ట్ మనం పాల్పేట్ చేసుకున్నప్పుడు టచ్ అవుతాయి. వీటిని బ్రెస్ట్ మౌస్ అని కూడా అంటారు, ఎందుకంటే అవి హార్డ్గా ఫిక్స్డ్గా ఉండవు, మనం ఇట్లా ఇట్లా కదిలితే ఈజీగా మూవ్ అవుతుంటాయి. సో దీన్ని అందుకనే బ్రెస్ట్ మౌస్ అని కూడా అంటారు. ఇది మోస్ట్లీ మనం teenage girls around thirty to forty year women లో చూస్తూ ఉంటాం, ఏజ్ ఉమెన్లో. ఫైబ్రోఅడెనోమా అనేవి మనకి జైంట్ ఫైబ్రోఅడెనోమా అని కూడా ఉంటది, ఇంకా బినైన్ అవన్నీ. సో జైంట్ అంటే around more than five centimeters లాగా. ఒకవేళ ఫైవ్ సెంటీమీటర్స్ సైజ్ ఉందంటే మాత్రం మనం కూడా ఎక్సిషన్ అడ్వైస్ చేస్తాము. సో అవి తీయించేసుకోవచ్చు. బట్ ఇన్ జనరల్ ఇవి ఉన్నా కూడా మీరు భయపడాల్సిన అవసరం లేదు. జస్ట్ మీ మామోగ్రామ్ చేయించుకుంటూ, ఇయర్లీ మామో ఆర్ అల్ట్రాసౌండ్ చేయించుకుంటూ మీరు ఫాలోఅప్లో చెకప్లో ఉంటే సరిపోతుంది. ఫైబ్రోఅడెనోమా అని చెప్పి మనకి స్కోరింగ్ ఉంటుంది అల్ట్రాసౌండ్లో. ఆ స్కోరింగ్ ప్రకారం బైరాడ్స్ టూ త్రీ వరకు మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీ ఆంకాలజిస్ట్తో కానీ గైనకాలజిస్ట్తో కానీ ఫాలోఅప్లో ఉంటే సరిపోతుంది. సో ఇవి మోస్ట్ మనం ఆబ్వియస్లీ ఫీమేల్స్లో చూస్తాము. అండ్ ఏజ్ గ్రూప్ వచ్చేసరికి టీనేజ్ గర్ల్స్, యంగ్ గర్ల్స్, అప్పుడే వాళ్ళ సైకిల్స్ బిగిన్ అయిన వాళ్ళు కానీ, అరౌండ్ థర్టీ ఇయర్స్ విమెన్ కానీ, థర్టీ ఇయర్స్ ఏజ్ విమెన్ కానీ, ఫార్టీ ఇయర్ ఓల్డ్ వాళ్ళలో ఎక్కువ చూస్తూ ఉంటాం. ఫైబ్రోఅడెనోమా అనేది అదే పనిగా మీకు బయటికి ప్రొట్రూడ్ అయ్యే లంప్ లాగా ఉండదు. మీరు మీ బ్రెస్ట్ని మంత్లీ సెల్ఫ్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ అప్పుడు పాల్పేట్ చేసుకుంటుంటే అవి తగులుతాయి. సో అవి ఈజీగా మూవ్ అవుతూ ఫిక్స్డ్గా లేకుండా పెయిన్లెస్గా లేకుండా ఉంటే ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి మీరు అయినా కూడా చెక్ చేయించుకొని ఫైబ్రోఅడెనోమా అని కన్ఫర్మ్ చేసుకొని మీరు ఫాలోఅప్లో ఉంటే సరిపోతుంది. ఇవి పెయిన్లెస్ ఉంటాయి, ఇవేమీ హార్మ్ చెయ్యవు. ఫైబ్రోఅడెనోమాకి స్పెషల్గా ట్రీట్మెంట్ అంటే పిల్స్ కానీ ఇంజెక్షన్స్ కానీ ఏమీ ఉండవు. అవి జైంట్గా అంటే అరౌండ్ ఫైవ్ సెంటీమీటర్స్ సైజ్ ఉన్నప్పుడు మనం వద్దనుకుంటే వాటిని తీయించేసుకోవడం ఒకటే మార్గం మనకి. So surgery is the only option. Surgery వద్దు అనుకుంటే మనం రెగ్యులర్ ఫాలోఅప్లో ఉండి చెక్ చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. టాబ్లెట్స్ కానీ ఇంజెక్షన్స్ కానీ మాత్రం ఉండవు. ఫైబ్రోఅడెనోమా రాకుండా అంటూ ప్రత్యేక జాగ్రత్తలు లాంటివి ఏమీ ఉండవు. ఒక్కటేంటంటే మనం WHO అంటే వరల్డ్ Health ఆర్గనైజేషన్ వాళ్ళ ప్రకారం, గైడ్ లైన్స్ ప్రకారం మనము at least every week one fifty minutes of moderate intensive exercise చేసుకుంటూ, ఫైబర్ ఫుడ్ మన డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటూ, రెడ్ మీట్ ఇన్ ఇంటేక్ని తగ్గించేసి around tea to two to three litres of water daily తీసుకుంటూ ఉంటే సరిపోతుంది.